చూస్తున్నారు కదండి, ఇప్పుడు నేను వచ్చేసి కూర్మ గ్రామంలో అయితే ఉన్నానండి. ఈరోజు ఈ కూర్మ గ్రామం యొక్క ప్రత్యేకత ఏంటనేది మొత్తం సార్ పేర్లోని సార్ మాటల్లోని తెలుసుకుందాము. సార్ మీ పేరేంటండి?
త్రిభంగానందదాస్.
త్రిభంగానంద దాస్. అయితే దీని ఒక అదే మన కూర్మ గ్రామం యొక్క ప్రత్యేకత ఏంటనేది మన సబ్స్క్రైబర్స్ అందరికీ చెప్పండి ఒకసారి.
హరే కృష్ణ. ముఖ్యంగా మేము భారతీయ జీవన విధానాన్ని పాటించడానికి, పునరుద్ధరించడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఇలాంటి గ్రామాలు ప్రస్తుతం భారతదేశంలో 4 స్థాపించాం. మొదటి గ్రామం నందగ్రామం అనేది గుజరాత్లో ఉంది. అది ఇంచుమించుగా 12 సంవత్సరాల నుంచి ఉంది. రెండో గ్రామం పంజాబ్లో ఉంది, దాన్ని బద్రికాశ్రమం అంటారు. అది ఇంచుమించుగా 8 సంవత్సరాల నుంచి ఉంది. మూడో గ్రామం ఆంధ్రప్రదేశ్లో ఇక్కడ కూర్మ గ్రామం ఈ srikakulam జిల్లాలో స్థాపించడం జరిగింది. ఇది 5 సంవత్సరాలు అయింది. ఇంకొకటి భక్తి గ్రామం అనేది మధ్యప్రదేశ్లో స్థాపించాం, అది ఇంచుమించుగా 5 సంవత్సరాలు అయింది. ఇవన్నీ చూశాక చెక్ రిపబ్లిక్ అంటే రష్యాలో కూడా ఇలాంటి గ్రామం ప్రారంభమైంది. త్వరలోనే అట్లాంటా అంటే అమెరికాలో కూడా ప్రారంభం అవుద్ది ఇలాంటి గ్రామం. అంటే మళ్ళా ప్రపంచంలో విప్లవం జరుగుతుంది. మళ్ళా పాత భారతీయ జీవన విధానాలు పాటించడం ద్వారా మనం ఎన్నో సమస్యల నుంచి బయటికి రావచ్చు. ఇప్పుడు ప్రస్తుతం ఆధునిక సమాజం ఏంటంటే విదేశీయుల్ని అనుకరిస్తున్నాం మనం. అంటే విదేశీయులు పాటిస్తున్న పద్ధతుల్ని, సదుపాయాల్ని పొందడానికి మనం చాలా కృత్రిమంగా ఎన్నో యంత్రాలు, రసాయనాలు వాడుతూ మనం ప్రకృతిని, వాతావరణం కలుషితం చేసుకుంటూ ఎన్నో సమస్యలు తెచ్చుకుంటున్నాం. అవన్నీ లేకుండా మనం భారతీయ జీవన విధానం పాటించామంటే ఎన్నో సమస్యలకి పరిష్కార మార్గం జరుగుతుంది. అయితే ముఖ్యంగా ఇక్కడ మేము ఏవి ఎలక్ట్రిసిటీ అంటే విద్యుత్తుకు సంబంధించినవి వాడడం, అన్నీ మళ్ళీ దీపాల్లో ఉండడం కానీ, కట్టెలతో పొయ్యిలో వంట చేయడం కానీ, పంటలు పండించే పద్ధతులు కూడా సహజ సిద్ధంగా పంటలు పండిస్తాం. గోమూత్రంతో లేకపోతే ఆవుల యొక్క పేడతో వీటితోనే పండిస్తాం, నాటు విత్తనాలతో పండిస్తాం. ఇప్పుడు చూసారంటే ఎప్పుడైతే హరిత విప్లవం వచ్చిందో, ఇదంతా విదేశీయుల పద్ధతులు, అంటే దాన్ని గ్రీన్ రెవల్యూషన్ అంటారు. అది వచ్చాక ఏంటంటే పంటలు పండించే పద్ధతులు మారిపోయాయి భారతదేశంలో కూడా. ఇప్పుడు ఏంటంటే ఎవరైనా పంటలు పండించేది ముఖ్యంగా రసాయనాలతోనే పండిస్తున్నారు. అందులో urea, DAP, potash, micro nutrients, hybrid seeds, పురుగు మందులు, పెస్టిసైడ్స్ ఎన్నో రకాలుగా కలుషితం చేసుకున్నాం మనం. మనం తినే ఆహారం అంతా రసాయనమయం అయిపోయింది. ఇప్పుడు చూసారంటే ఎక్కువ మందికి ఎన్నో రోగాలు ఉన్నాయి. ముఖ్యంగా చూసారంటే షుగర్, డయాబెటీస్, బీపీ, క్యాన్సర్, తర్వాత హార్ట్ స్ట్రోక్స్, ఇవన్నిటికీ సమస్య ఏంటంటే మనం తినే ఆహారం ఒకటి పెద్ద లోపం. ఎందుకంటే అంతా కలుషితం అయిపోయింది, రసాయనం అయిపోయింది. ఇప్పుడు చూడండి, మనం తినే ఆహారం అంటే అన్నం, పప్పు, కూర, చారు, రసం, సాంబార్, ఇవన్నీ మనం సహసిద్ధంగా తింటున్నాం. కానీ మొక్కలకి ఏవైతే పండిస్తున్నామో ఆ మొక్కలకి ఏమి ఇస్తున్నాం? ఆ వాటికి రసాయనాలు ఇస్తున్నాం. అవి ఎలా మనకి అన్ని పోషకాలు అందించగలవు?
అవి పోషకాలు అందించట్లేదు, మనకి రసాయనాలు అందిస్తున్నాయి, ఆ రసాయనాలు తింటున్నాం. అందువల్ల మీరు ఎక్కడైనా చూడండి, ఏ గ్రూప్కైనా మీరు ఒకసారి బ్లడ్ టెస్ట్ చేసి చూడండి, అందులో డి విటమిన్ కానీ B12 కానీ ఎన్నో విటమిన్ల తాలూకా లోపాలు జరుగుతున్నాయి. ఎందుకు జరుగుతున్నాయి? తినే ఆహారంలో పరిమాణం ఏమి తగ్గట్లేదు, కానీ ఆ తినే ఆహారంలో పోషకాలు ఉండట్లేదు. ఇప్పుడు చూసారంటే మనం తినే ఆహారంలో పోషకాలు కావాలంటే అవి భూమిలో పోషకాలు ఉంటేనే అది అందించగలదు. ప్రస్తుతం ఏం చేస్తున్నాం, ట్రాక్టర్తో దున్నుతున్నాం, దాంట్లో కొన్ని కెమికల్స్ కలిపి మ్యానిపులేట్ చేసి దాన్ని మనం పండించాలనుకుంటున్నాం, కానీ అవి పోషకాలు అందించలేవు. అందుకోసం ఇన్ని సమస్యలు మనకి. అందువల్ల మన పాత భారతీయ జీవన విధానంలో ఏంటంటే ఇవన్నీ సమస్యలు, ముఖ్యంగా ఆహారం, గాలి కలుషితం చేసుకుంటున్నాం. ఎలా అంటే ఇప్పుడు పెట్రోల్ అనే డీజిల్ అనేది సిటీస్లో కానీ ప్రతి దగ్గర ఎక్కువ కన్జంప్షన్ అవుతుంది. దానివల్ల ఏంటంటే ఇంజిన్లో పెట్రోల్ డీజిల్ కాలిందంటే అందులో కార్బన్ మోనాక్సైడ్ అనే ఒక విషవాయువు తయారవుద్ది. అది సైలెంట్ కిల్లర్ అంటారు, అందరినీ చంపుతుంది. అదే కాకుండా మనం తాగే నీరు కూడా కలుషితం అయిపోతుంది. ఎందుకంటే ఎవరైతే పురుగు మందులు కానీ పెస్టిసైడ్స్ పొలాలు వాడతారో అది పంటల మీద చాలా తక్కువ ఉపయోగపడుద్ది, అదంతా మిగతాదంతా భూమి మీద పడుద్ది. తర్వాత వర్షంతో కానీ ఇరిగేటెడ్ వాటర్తో కానీ అది కలిసి మన భూగర్భ జలాల్ని, నదీ జలాల్ని కలుషితం చేస్తుంది. అందువలన మనం ఎంతో అడ్వాన్స్ అవుతున్నాం అనుకుంటున్నాం, కానీ అడ్వాన్స్మెంట్ కాదు. ఎందుకంటే మన ఆహారం కలుషితం అయిపోయింది, గాలి కలుషితం అయిపోయింది, తాగే నీరు కలుషితం అయిపోయింది. ఎందుకు ఇంకా ముఖ్యమైన అవసరాలే మనకి అందట్లేదు, మనం ఏమేమి అడ్వాన్స్మెంట్ అవుతున్నాం? అందువల్ల మళ్ళీ పాత భారతీయ జీవన విధానాలు పాటించాల్సింది. అయితే మేము ఇక్కడ ముఖ్యంగా మాకేంటంటే అవసరాలు ఉంటాయో ఇక్కడే మేము పండించడానికి ప్రయత్నం చేస్తాం. అలానే బట్టలు కూడా ఇక్కడే నేయడానికి ప్రయత్నం చేస్తాం. ఇంకా బయట ఆధునికమైన యంత్రాల మీద, తర్వాత రసాయనాల మీద ఆధారపడకుండా ఉండడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఇప్పుడు చూసారంటే విదేశీయుల విధానాలు ఎలా ఉంటాయంటే ఎక్కడ వాళ్ళు శారీరక శ్రమ పడాలనుకోరు. ఎక్కడైనా శారీరక శ్రమ పడాలంటే అక్కడ కొత్తవి ఇన్వెంట్ చేస్తారు, ఏదో ఒక సృష్టి జరుగుద్ది, అంటే ఇన్వెన్షన్, కొత్త కొత్త కనుగోవాలనుకుంటారు. అంటే ఇప్పుడు చూడండి, ఇక్కడ నుంచి అక్కడ దూరం నడవాలంటే ఎవరు నడవడానికి మనం పూర్వీకులు గుర్రం వాడేవాళ్ళు, ఎడ్ల బండి వాడేవాళ్ళు, వెళ్ళడానికి నడిచేవారు. కానీ విదేశీయులు చూసారంటే దానికోసం ఒక సైకిల్ సృష్టిస్తారు, మోటార్ సైకిల్ సృష్టిస్తారు, కారు సృష్టిస్తారు. దానికోసం ఇంకెన్నో పెట్రోల్ అవసరం, డీజిల్ అవసరం, కెమికల్స్ అవసరం, ఎలక్ట్రిసిటీ అవసరం, ఎంతో ఆ విధంగా శ్రమిస్తున్నారు. అలానే మన పూర్వీకులు ఇప్పుడు చూస్తే ఒకటి గాలి వేస్తుంది మీకు, కానీ మీరు ఇప్పుడు చూసారంటే అందరూ ఫ్యాన్లకు అలవాటు పడిపోయారు, ఏసీలకు అలవాటు పడిపోతున్నారు.
చల్లగా ఫ్యాన్లు.
తర్వాత తాగే నీరు మన పూర్వీకులు కుండలో తాగేవాళ్ళు, చల్లగా ఉండేవాళ్ళు, కానీ ఇంకా చల్లనివి కావాలి, రిఫ్రిజిరేటర్ సృష్టిస్తున్నారు. కానీ దాంతో ఎన్నో సమస్యలు తెచ్చుకుంటున్నారు. అందువలన మరలా పాత భారతీయ జీవన విధానం మేము పాటించడానికి ప్రయత్నం చేస్తున్నాం. అయితే ఇవన్నీ మేము పాటిస్తుంది ముఖ్యంగా ఆరోగ్యం కోసం కాదు, అయినా ఆరోగ్యం కోసం మాట్లాడాలంటే ఆయుర్వేద శాస్త్రం ఏం చెప్తుంది? ఆయుర్వేదం అంటే ఆయువుని పెంచే వేదం, లేదా ఆయువు గురించి తెలిపే వేదం. అది ధన్వంతరి ద్వారా వచ్చింది. ధన్వంతరి ఎవరు కాదు, విష్ణువు యొక్క ఒక అవతారం అన్నమాట ధన్వంతరి. ఆయన అందులో ఏమంటారంటే ప్రతి ఒక్కరి యొక్క ఆరోగ్యం దేని మీద ఆధారపడిందంటే వాడి యొక్క జీర్ణక్రియ ఎలా ఉంది. జీర్ణక్రియ కరెక్ట్గా ఉందంటే వాడిలో దోషాలు రావు, విషవాలు ఏమి తయారవు, వాడికి ఆరోగ్యం బాగుంటుంది. అయితే ఈ జీర్ణక్రియ అనేది దేని మీద ఆధారపడిందంటే వాడు రోజు చేస్తున్న శారీరక శ్రమ ఎలా ఉంది. ఒకవేళ రోజు శ్రమ పడ్డాడంటే వాడికి జీర్ణక్రియ బాగుంటుంది, వాడికి ఆరోగ్యం బాగుంటుంది, అనారోగ్యం పాలవడు. కానీ ప్రస్తుతమైన జీవన విధానం ఎలాగైపోతుందంటే శారీరక శ్రమ లేని జీవనం అందరూ కోరుకుంటున్నారు. ఆ శారీరక శ్రమని వాళ్ళు యంత్రాల ద్వారా, రసాయనాల ద్వారా తగ్గించుకోవాలని ప్రయత్నం చేస్తున్నారు. అందువలన ఇన్ని ఆరోగ్య సమస్యలు. మీరు ఓ డయాబెటీసే తీసుకోండి, షుగరే తీసుకోండి, దానికి ముఖ్య కారణం ఏంటంటే శారీరక శ్రమ లోపం. తర్వాత మనం తినే ఆహారం అంతా ఇప్పుడు రైస్ తింటాం, మనం రైస్ని పూర్తిగా పాలిష్ చేసి దాని మీద ఉన్న పొట్టు లేకుండా మనం తింటాం. అది మెయిన్ సమస్య డయాబెటీస్ కోసం. చాలా విటమిన్స్ మనం పొందకపోవడం కారణం. ఎప్పుడైతే మళ్ళీ శారీరక చూడండి, భారతీయ జీవన విధానంలో శ్రమ అనేది ప్రతి ఒక్కరికి ఉండేది. అందువలన వాళ్ళ ఆయుష్ బాగుండేది, ఆరోగ్యం బాగుండేది. అన్నీ మనం కోల్పోతున్నాం ఈ యంత్రాల మీద ఆధారపడడం వలన, రసాయనాల మీద ఆధారపడడం వలన. ఇక్కడ కూడా మేము బట్టలు ఉతకడానికి కుంకుడుకాయలతో వాడుతాం, బట్ శరీరం కోసం నలుగు పిండి వాడుతాం, అంటే పసుపు కానీ లేకపోతే పెసరపిండి, వీటితోనే వాడుతాం. అన్నీ న్యాచురల్ పదార్థాలు వాడతాం. అయితే మేము ఇవన్నీ పాటిస్తుంది మీకు చెప్పినట్టుగా ఆరోగ్యం కోసం కాదు, మానసిక ప్రశాంతత కోసం కాదు. ముఖ్యంగా భగవద్గీతలో భగవంతుడు శ్రీకృష్ణుడు ఏమంటున్నాడంటే మనది ఇదొక్క జన్మ కాదు, ఇంతకుముందు ఎన్నో జన్మలు ఎత్తాం, ఇంతకు ముందు కూడా ఇంకా ఎన్నో జన్మలు ఎత్తాం. ఎప్పుడైతే ఈ భూమి మీద మరలా పుడుతుంటామో కొన్ని సమస్యలు తప్పని అనమాట. జన్మ మృత్యు జరా వ్యాధి అని కృష్ణ అంటారు. ఏంటంటే మరలా మరలా జన్మ, మరలా మరణం అనేది, మృత్యు అనేది తప్పించుకోలేము, ముసలితనం తప్పించుకోలేము, రకరకాల రోగాల నుంచి తప్పించుకోలేము. ఈ నాలుగు సమస్యలు భగవద్గీతలో భగవంతుడు శ్రీకృష్ణుడు చెప్తున్నాడు. అందుకోసం శంకరాచార్యులు కూడా ఏమంటారంటే పునరపి జననం పునరపి మరణం పునరపి జనని జఠరే శయనం. అంటే మరలా జన్మ అనేది తప్పదు, మరలా మరణం అనేది తప్పదు. పునరపి అంటే మరలా, జనని అంటే తల్లి, జఠరే అంటే గర్భంలో, శయనం పడుకొని రావాల్సిందే. ఈ విధంగా జన్మ మృత్యు అనే చక్రంలో తిరుగుతున్నాం. దీన్నే భవసాగరం అంటారు. సాగరం అంటే సముద్రము, భవ అంటే పునరపి జననం పునరపి మరణం, ఇలాంటి చక్రంలో తిరుగుతాం. దీని నుంచి ఆపే మార్గం భగవద్గీతలో భగవంతుడు చెప్పాడు. అంటే అన్ని సమస్యల నుంచి మనం బయటపడాలంటే కృష్ణుడు ఏమంటాడు, ఎప్పుడైతే మీరు వైకుంఠానికి వస్తారో అప్పుడు ఈ సమస్యల నుంచి తప్పించుకోగలరు అంటారు. ఇప్పుడు అంటే ఇప్పుడు మనం అనిత్యమైన జీవనంలో ఉన్నాం.
మనం నిత్యమైన జీవనం కాదు, మీరు నిత్యమైన వాళ్ళు కాదు, నేను నిత్యం, కొంత సమయం వరకే అక్కడ ఉండేది. కానీ నిత్యమైన జీవితం పొందాలంటే, నిత్యమైన కుటుంబాన్ని పొందాలంటే, నిత్యమైన లోకాన్ని పొందాలంటే ఎప్పుడైతే మనం వైకుంఠానికి వెళ్తాం, మీకు చిన్నప్పుడు గుర్తుంది లేదో, వైకుంఠ పాలి అనేది ఆడేవాళ్ళం.
అవునండి.
అందులో వైకుంఠాన్ని చేరడం మధ్యలో ఉన్నాయి పాములు నిచ్చెనలు ఉన్నాయి, దాంట్లో తిరుగుతున్నాం, కిందకి మీదకి తిరుగుతున్నాం, కానీ వైకుంఠాన్ని చేరట్లేదు.
పాములు నిచ్చెనలు అట్లే.
వైకుంఠాన్ని చేరడానికి మార్గం కృష్ణ ఏమంటారంటే భగవద్గీతలో, అంతకాలే చ మామేవ స్మరణముక్త్వ కలేవరం యః ప్రయాతి సమద్భావం యాతి నాస్తస్త్ర అసంశయ అని ఒక శ్లోకంలో చెప్తున్నారు అర్జునుడికి. ఏమని ఈ శ్లోకంలో ఆఖరి పదం కృష్ణ ఏమో వాడారంటే అసంశయ, అంటే ఇందులో సంశయము సందేహం లేదు అర్జున. ఎవరైతే అంత సమయంలో శరీరం విడిచిపెట్టేటప్పుడు, ప్రాణం విడిచిపెట్టేటప్పుడు నన్ను స్మరిస్తారు, కృష్ణుడు అంటారు నన్ను స్మరిస్తారు, వాళ్ళకి పునర్జన్మ నా విద్యతే, మళ్ళీ మరుజన్మం అనేది ఉండదు, వాళ్ళు అందరూ వైకుంఠానికి వస్తారని. వైకుంఠం అంటే ఏంటో అర్థమేమో మీరు గూగుల్లో టైప్ చేసి చూడండి. వైకుంఠం అనేది వైకుంఠ అనే సంస్కృత పదం నుంచి వచ్చింది. అందులో రెండు పదాలు ఉన్నాయి. కుంఠ అంటే చింతలు లేదా ఆందోళన, వైకుంఠ అంటే దానికి విపరీతం, ఎక్కడైతే మరలా జన్మ మరణం లేని ప్రదేశాన్ని వైకుంఠం అంటారు. అయితే అక్కడికి వెళ్ళాలంటే అంత సమయంలో భగవంతుడిని స్మరించాలి. స్మరించాలంటే భక్తి యోగం ద్వారానే సాధ్యం. భగవంతుడిని నిత్యం మీరు చేస్తున్న కార్యకలాపాలతో పాటు భక్తి పరంగా కూడా కొన్ని కార్యకలాపాలు చేయాలి. అది విష్ణు భక్తి, కృష్ణ భక్తి అయి ఉండాలి. అప్పుడు అంత సమయంలో విష్ణు యొక్క, కృష్ణుడి యొక్క స్మరణ వచ్చే అవకాశం ఉంటుంది. అయితే దీనికోసం మీరు కొన్ని విషయాలు తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. భగవద్గీత యొక్క కొన్ని చాలా ముఖ్యమైన సిద్ధాంతాలు. అయితే దానికంటే ముందు భగవద్గీత, రామాయణం, మహాభారతం, భాగవతం మీద మీకు నమ్మకం ఎలాగా ఉంటుంది? ఇవన్నీ ఎవరో కథలు రాస్తారు కదా అని అనిపించవచ్చు. దానికి మా ఉదాహరణ ఏంటంటే చెప్పేది, మనమందరం భారతీయులం, భారతదేశానికి చెందిన వాళ్ళం. అయితే ఈ దేశానికి భారతదేశం అని పేరు ఎప్పుడు వచ్చింది, ఎలా వచ్చిందని తెలుసుకోవాలి. మీరు చూసారంటే మన పూర్వకాలంలో భరతుడు అనే రాజు ఈ దేశాన్ని పాలించడం వలన భారతదేశం అయింది. అంతకంటే ముందు దీన్ని ఇలావ్రత వర్షం అంటారు. మీరు కావాలంటే గూగుల్లో టైప్ చేసి చెక్ చేయండి. అయితే భరతుడు ఎప్పుడో ఉన్న రాజు అనమాట. ఆయన పాలించడం వల్ల వచ్చిందంటే మనం శాస్త్రాలు నమ్మాల్సిందే. ఇవన్నీ జరిగిన ఘటనలే. మహాభారతం అన్నారు, భరతుడి పేరు మీదే మహాభారతం. ఈ భారతదేశంలో జరిగిన యుద్ధం కాబట్టి మహాభారతం అయింది. అదే కాకుండా మనమందరం మనుష్యులు లేదా మానవులు. అయితే మనుష్యుడు లేదా మానవుడు అనే పదం ఎక్కడి నుంచి వచ్చింది అది కూడా తెలుసుకోవాలి మనం. మనుషులు కాబట్టి మనమందరం మనుష్యుడు అనే పదం మనుష్య అనే సంస్కృత పదం నుంచి వచ్చింది, మనుష్య. అయితే ఆ మనుష్య అనే పదం ఎక్కడి నుంచి వచ్చిందంటే మనం మను అనే రాజు యొక్క వంశంలో వచ్చాం కాబట్టి, మను అంటే ఎప్పుడో ఉన్న రాజు, ఆయన వంశంలో వచ్చాం కాబట్టి మనం మనుషులయ్యాం. అయితే మనం మనుషులు అనుకుంటున్నా, మానవులు అనుకుంటున్నా, భారతీయులు అనుకుంటా శాస్త్రాలను నమ్మాల్సిందే. శాస్త్రాలని ఏవో కథలు, అవి కట్టుకథలని మనం పక్కన పెట్టేలేం. మహాభారత యుద్ధం అనేది 5000 సంవత్సరాల ముందు జరిగింది. మహాభారతంలో 1,10,000 శ్లోకాలు ఇంచుమించుగా ఉన్నాయి. అందులో 700 శ్లోకాలు మాత్రమే భగవద్గీత. భగవద్గీత అంటేనే భగవంతుని గీతము, భగవంతుడు చెప్పిన గీతము, భగవంతుడు చెప్పిన ఉపదేశం. భగవంతుడు అంటే శ్రీకృష్ణుడు.
అందులో ఎందుకు చెప్పాల్సి వచ్చింది భగవద్గీత? ఈరోజు ఒకవేళ మీరు సబ్స్క్రైబర్స్ అందరు చూస్తున్నారు, భగవద్గీత గురించి వింటున్నారంటే మీరు వాళ్ళు ఎంతో పుణ్యం చేసి ఉండాలి, ఏదో సుకృతి చేసి ఉండాలి, ఏదో అదృష్టం వలన ఈ భగవద్గీతమైన ఉపదేశం మీ ఛానల్ ద్వారా అందుతుంది వాళ్ళకి, ఒకవేళ వింటే వాళ్ళు. అర్థమైందా? 5000 సంవత్సరాల ముందు కురుక్షేత్రం అంటే ఇప్పుడు హర్యానాలో ఉంది, అక్కడ యుద్ధం జరిగింది, మహాభారత యుద్ధం. అందులో ఏమైందంటే ఒక పక్కన కౌరవ సేన ఉంది, ఒక పక్కన పాండవ సేన ఉంది. ఇద్దరు యుద్ధానికి సన్నాహాలన్నీ జరిగిపోయి శంఖాలు కూడా పూరించేశారు. అప్పుడు అర్జునుడు శ్రీకృష్ణుడిని కోరుతాడు, ఏమనంటే సేనయోరుభయోర్ మధ్య రథం స్థాపయమే అచ్యుత. ఏ కృష్ణ, ఒక్కసారి రథాన్ని రెండు సేనల మధ్యకి తీసుకువెళ్ళు, నేను ఒకసారి బంధుమిత్రుల్ని అందరు చూడాలనుకుంటున్నాను. ఎప్పుడైతే రథాన్ని కృష్ణుడు రెండు సేనల మధ్యకి తీసుకువెళ్తాడో అర్జునుడు అక్కడ ఉన్న అందరినీ చూస్తాడు, బంధుమిత్రులను చూస్తాడు, రెండు పక్కల సేనల్లో భీష్మ ద్రోణాదులను చూస్తాడు. చూసి వీళ్ళందరినీ వధించి నేను రాజ్యం పొందాలని కోరిక లేదని ఆయన గాండీవం ఏదైతే అస్త్రం ఉందో దాన్ని విడిచిపెట్టేసి కూర్చుండిపోతాడు. శోకగ్రస్తుడై మోహగ్రస్తుడై బాధతో కూర్చుంటాడు. ఆయన బాధని తొలగించడానికి ఏదైతే శ్రీకృష్ణుడు పలికాడో దాన్నే భగవద్గీత అంటారు. అందులో మొదటి విషయం కృష్ణ ఏమని చెప్పారంటే, జాతస్య హి ధ్రువర్మృత్యు ధ్రువం జన్మ మృతస్య చ. అర్జున, పుట్టినవాడికి మరణం అనేది తప్పదు, మరణించిన వాడికి పుట్టుక అనేది తప్పదు. కానీ ఈ పుట్టుక మరణం అనేది ఈ శరీరంకే కానీ ఈ దేహానికి కానీ లోపల ఉన్న జీవాత్మ ఏదైతే ఉందో దానికి మరణం లేదు, పుట్టుక లేదని చెప్పారు. అది విషయం. అంటే అక్కడ అర్జునుడికి ఏం చెప్తున్నారంటే, ఎవరైతే బంధుమిత్రులు అన్నారు అనుకుంటున్నావో వాళ్ళకి చావు లేదు, వాళ్ళ శరీరాలు వాళ్ళ దేహాలకే చావు, కానీ లోపల నివసిస్తున్న ఆత్మ ఏదైతే ఉందో, అంటే మనందరికీ పరోక్షంగా ఏం చెప్తున్నారంటే మనందరికీ మృత్యు అనేది లేదు, జన్మ అనేది లేదు. అంటే మనం లోపల ఆత్మ అయి ఉన్నాం, మీరు నేను జీవాత్మ లోపల ఉన్నాం. అయితే ఈ శరీరం అనేది టెంపరరీ అద్దె ఇల్లులాగా ఇవ్వబడింది మీకు నాకు, అర్థమైంది కదా. అద్దె ఇంట్లో మీరు ఉంటున్నారు, నేను ఉంటున్నాను. ఈ విధంగా తిరుగుతున్నాం అనమాట. ఎన్నో జన్మల నుంచి మనం శరీరాలు విడిచిపెట్టి తిరుగుతున్నాం. అయితే దీన్ని అక్కడ అర్జునుడికి అర్థమయ్యే విధంగా ఎన్నో శ్లోకాలు చెప్తున్నాడు భగవంతుడు. ఏమనంటే, నయనం చిందంతి శస్త్రాన్ని నయనం దహతి పావకః నా చైనం క్లేదయంత అపో నా శోషయతి మారుతః. ఇందులో ఏం చెప్తున్నానంటే, అర్జున, నీ శస్త్రం ద్వారా, అంటే నీ తాలూకా శస్త్రం ద్వారా ఈ శరీరాన్ని ఖండించగలవేమో కానీ శరీరంలో నివసిస్తున్న ఆత్మని నయనం చిందంతి శస్త్రాన్ని, దాన్ని ఆత్మని నీ శస్త్రం ద్వారా ఖండించలేవు. నయనం దహతి పావకః, అగ్ని ద్వారా బూడిద చేయలేవు, గాలి ద్వారా ఆరబెట్టలేవు, నీటి ద్వారా తడి తడి చేయలేవు. అలాంటి ఆత్మ ప్రతి ఒక్కరు హృదయ స్థానంలో ఉంటున్నాం మనం. ఈ శరీరం మనకి కొంత సమయం ఇవ్వబడింది. దీన్ని ఇంకా చెప్పడానికి అర్థమయ్యే రీతిలో కృష్ణ ఇంకేం చెప్తున్నానంటే, వాసాంసి జీర్ణాని యథా విహాయ నవాని గ్రహణాతి నరోపరాని తథా శరీరాన్ని విహాయ జీర్ణాని అన్యాని సంయాతి నవాని దేహి. ఇక్కడేం చెప్తున్నానంటే, ఏ విధంగా అర్జున చిరిగిన బట్టలు విడిచిపెట్టి కొత్త బట్టలు ధరిస్తావో అలానే ఈ శరీరం ఈ ఆత్మకి నివసించదగనిది అనిపిస్తే ఈ శరీరం విడిచిపెట్టి ఈ ఆత్మ కర్మానుసారం ఇంకొక శరీరాన్ని గ్రహిస్తుంది. తథా దేహాంతర ప్రాప్తి, ఒక దేహాన్ని విడిచి ఇంకో దేహాన్ని వెళ్తుంది. అర్థమవుతుంది మీకు? మీరు ఈ శరీరం లోపల ఉన్నారు. ఈ శరీరం మీకు కొత్త బట్టలు లాంటివి అనమాట. ఈ బట్టలు ఎప్పుడైతే వృద్ధావస్థకు వస్తుందో, అంటే ముసలితనంగా వద్దో, లేకపోతే అనారోగ్యం పాలవద్దో, లేకపోతే యాక్సిడెంటల్ పరంగా ఎక్కువ డ్యామేజ్ అయిందో, ఈ శరీరం అనే బట్టలను విడిచిపెట్టి కొత్త శరీరాన్ని గ్రహిస్తున్నారు కర్మానుసారం. ఇలాగ ఎన్నో జన్మలు ఎత్తాం, ముందు కూడా ఎత్తబోతున్నాం. అర్థమైందా? అంటే ఇప్పుడు రెండు విషయాలు చెప్పాను మీకు. ఒకటి శరీరం, ఒకటి లోపల నివసిస్తున్న ఆత్మ, జీవాత్మ. ఇది ఉంటే జీవం మనకి, మనం బతికున్నట్టు. ఇది ఇందులో నుంచి వెళ్ళిపోయిందంటే మరణం, ఈ శరీరం ఎక్కడ ఉండిపోద్ది. అయితే మనం ఉదయం లేచినప్పటి నుంచి రాత్రి వరకు చేస్తున్న కార్యకలాపాలన్నీ ఈ శరీరానికి సంతృప్తి చేయడానికి కార్యకలాపాలు మాత్రమే చేస్తున్నాం. అంటే ఉదయం లేచి బ్రష్ చేస్తాం, టీ తాగుతాం, టిఫిన్ తింటాం, భోజనం చేస్తాం, బట్టలు వేస్తాం, టీవీ చూస్తాం, పాటలు వింటాం. ఇవన్నీ ఏంటంటే ఈ శరీరానికి సంబంధించిన సుఖాలకే మనం ప్రాధాన్యత ఇస్తున్నాం. కానీ కృష్ణ ఏమంటారంటే ఈ శారీరక సుఖాలు ఏవైతే ఉన్నాయో అవి నిత్యమైనవి కాదు, అనిత్యమైనవి. ఈ దీంతో పొందే సుఖం అది ఏమంటున్నారంటే తాత్కాలికమైనది, నిజమైన సుఖం కాదంటున్నారు. దీంతో పొందే సుఖం ఎలాంటిదంట, ఆద్యంతవంత కౌంతేయ. ఆది అంత అంటే దీంతో పొందే సుఖం ఒకసారి ఆది అంటే ప్రారంభం అవుద్ది, కొంత సమయంలోనే అంతమైపోతుంది. ఇది శారీరక సుఖం. ఏదైతే ఉదాహరణ మీకు చెప్తున్నానో దీనికంటే ఉన్నతమైన ఉదాహరణ ఈ ప్రపంచంలో ఉండకపోవచ్చు. ఇది జాగ్రత్తగా అర్థం చేసుకున్నారంటే మీరు జీవితంలో చాలా సక్సెస్ పొందినట్టే, విజయాన్ని సాధించినట్టే. మీరు ఒక 5 సంవత్సరాల ముందు వాడే వస్తువులను ఒకసారి గుర్తు తెచ్చుకోండి. మీరు 5 సంవత్సరాల ముందు ఎలాంటి సెల్ ఫోన్ వాడేవాళ్ళు, ఎలాంటి టీవీ ఇంట్లో ఉండేది, ఎలాంటి స్కూటర్, మోటార్ సైకిల్, కారు ఎలాంటిది వాడేవాళ్ళు, అప్పుడు ఉన్న ఫ్యాషన్స్ ఏంటి, అప్పుడు ఉన్న హెయిర్ స్టైల్స్ ఏంటి, వేసుకునే ఆభరణాలు ఏంటి, వాచ్ కానీ, చెప్పులు కానీ, షూ కానీ, ఏదైనా డిజైన్ 5 సంవత్సరాల ముందు అవన్నీ తెచ్చి ఇప్పుడు ఇచ్చాను అనుకోండి, మీకు ఏమంటారే ఇవన్నీ పాతవైపోయాయి, ఓల్డ్ అయిపోయాయి, ఇప్పుడు లేటెస్ట్ ఫ్యాషన్స్, లేటెస్ట్ వస్తువులు ఉన్నాయంటారు. కానీ ఏవైతే వస్తువులు 5 సంవత్సరాల ముందు వాడేవాళ్ళు అప్పుడు లేటెస్ట్ అవే, వాటితో ఆనందం పొందేవాళ్ళు. కానీ ఇప్పుడు 5 సంవత్సరాల తర్వాత అవన్నీ మారిపోయాయని, పాతవైన అయిపోయాయని ఇప్పుడు మీకు అవి ఆనందాన్ని ఇవ్వట్లేదు. ఇప్పుడు కొత్త వస్తువులు ఆనందాన్ని ఇస్తున్నాయి, అంతే కదా, లేటెస్ట్వి.
అంతే.
5 సంవత్సరాల తర్వాత ఏమవుద్ది, ఇప్పుడు ఏవైతే వాడుతున్నారు వస్తువులు అవన్నీ మారిపోతాయి కదా, కొత్త ఫ్యాషన్స్, కొత్త డిజైన్స్ అన్నీ వచ్చేస్తాయి కదా. అయితే అప్పుడు ఈ వస్తువులు మీకు ఇచ్చామంటే 5 సంవత్సరాల తర్వాత ఏమంటారా, ఇవి పాత అయిపోయాయి, కొత్త వస్తువులు హ్యాపీనెస్ ఇస్తున్నాయి, మీకు సుఖాన్ని ఇస్తున్నాయి అంటున్నారు. కంటే నా ప్రశ్న ఏంటంటే, మీకు ఏ వస్తువులు ఎప్పుడు ఆనందాన్ని ఇచ్చాయి?
అర్థమైంది పాయింట్? మీకు ఇలాగా ఫ్యాషన్స్ మారుతుంటే కొత్త కొత్త వస్తువులు కొంటున్నారు, పాత వస్తువులు విడిచిపెట్టేస్తున్నారు. కానీ అలా కొత్త వస్తువులు వెనకే వెళ్తున్నాం, కొత్త కొత్త అనుభూతులు, కొత్త కొత్త సుఖాలను పొందడానికి వెళ్తున్నాం, అది పాత అయిపోతే విడిచిపెట్టేస్తున్నాం. అంటే మనిషి ఎప్పుడు ఏ వస్తువుతోని సంతృప్తి చెందలేదని తెలుసుకోండి.
చెందలేదు.
ఆ సంతృప్తి ఇవ్వని వస్తువులు వెనకే పరిగెడుతున్నాడు. అర్థమైందా? దీనికి మంచి ఉదాహరణ ఏంటంటే, భగవంతుడు ఎప్పుడైతే వామన అవతారం ఎత్తాడో బలిచక్రవర్తి ముందుకు వెళ్ళాడు, 3 అడుగులు చోటు అడిగాడు. బలిచక్రవర్తి ఏమంటాడంటే, అయ్యా నువ్వు పిచ్చి బ్రాహ్మణుడిలాగా ఉన్నావు, నా దగ్గర 3 లోకాలు ఉన్నాయి, భూలోకం, భువర్లోకం, స్వర్గలోకం, నీకు కావాలంటే ఒక రాజ్యాన్ని ఇవ్వగలను, కోరుకో అంటాడు. అప్పుడు భగవంతుడు ఏమని చెప్తాడంటే, మనిషికి పూర్తిగా సంతృప్తినిచ్చే ఏ వస్తువు యొక్క సృష్టి ఈ 3 లోకాల్లో జరగలేదు, జరగబోదు. ఎంత పొందినప్పటికీ వాడు కొంత సమయంలోనే అసంతృప్తికి గురవుతాడు. నేను చూశాను ఇంతకుముందు పూర్వకాలంలో ఇద్దరు రాజుల్ని మొత్తం ప్రపంచాన్నంతా జయించేశారు, కానీ కొంత సమయంలోనే అసంతృప్తికి గురయ్యారు. ఇప్పుడు ఏదైనా వ్యక్తి రాజు మొత్తం ప్రపంచాన్నంతా జయించేసిన తర్వాత ఇంకా పొందాల్సిన సుఖం ఏముంటుంది? అయినా వాడు కూడా అసంతృప్తి చెందాడు. అయితే మనం కూడా ఈ వస్తువులు వెనకే పరిగెడుతున్నాం, ఎంత పొందినప్పటికీ సంతృప్తిని చెందట్లేదు. ఆ సంతృప్తి ఎలా వస్తుంది, ఎందుకు రావట్లేదంటే, ఇప్పుడు మనం శరీరానికి సంబంధించిన వస్తువుల కోసమే ప్రయత్నం చేస్తున్నాం. మనం ఈ శరీరంలో నివసిస్తున్న ఆత్మ దానికి ఏది ఇవ్వాలో మీరు నేర్చుకున్నారంటే అప్పుడు సంతృప్తి మీ జీవితంలో లభిస్తుంది. అది ఆత్మసుఖం. అది ఎలా ఇవ్వాలంటే భగవంతుడు శ్రీకృష్ణుడు ఏమంటాడంటే పరమాత్మ, కృష్ణ పరమాత్మ అంటే భగవంతునితో భక్తిమయ సంబంధాన్ని ఎప్పుడు ఏర్పరచుకుంటాడో అప్పుడు వాడి జీవితంలో సంతృప్తినే ఏర్పడుద్ది. అంతవరకు ఈ శారీరక సుఖాలు ఎప్పుడూ నిత్యమైనవి కాదు, వాస్తవికమైన సుఖాన్ని ఇవ్వలేవు. ఒకవేళ మీకు వివాహం అయిందా లేదా, మ్యారేజ్ అయిందా? ఓకే, నేను ఒక ఎగ్జాంపుల్ తీసుకుంటున్నాను. అలాగే వివాహం అయిన వాళ్ళు చాలామంది ఉండొచ్చు. వాళ్ళ అంటే వివాహం అయిన కొత్తలో పొందే ఆనందం ఇప్పుడు లభిస్తుందా? ఆ ముందు ఉన్న ఆనందం వివాహం అయినప్పుడు ఎప్పుడైతే చూడండి, అమ్మాయి అబ్బాయిని కలవాలనుకుంటారు, అబ్బాయి అమ్మాయిని కలవాలనుకుంటారు, మాట్లాడాలనుకుంటారు, ఇవన్నీ స్టార్టింగ్లో ఉంటుంది. కానీ కొన్ని రోజులు ఏమైతుంది, ఆ ఆనందం ఉండట్లేదు కదా, తగ్గిపోతుంది. అంటే మనం తరిగే ఆనందాల కోసం ప్రయత్నం చేస్తున్నాం. మీతో ఎప్పుడు పెరిగే ఆనందం ఏదైనా ఉందా? ఎప్పుడైతే మీరు ఆత్మని తెలుసుకుంటారో, జీవితంలో భక్తి అనేది ప్రారంభిస్తారో అప్పుడు నిత్యమైన సుఖం లభిస్తుంది. అందుకోసం ఇస్కాన్ అనే సంస్థ, International Society for Krishna Consciousness, అంటే అంతర్జాతీయ కృష్ణ చైతన్య సంఘం ముఖ్య లక్ష్యం ఏంటంటే ప్రపంచంలో ఉన్న అందరికీ ఈ భక్తి మార్గాన్ని అందించి అన్ని సమస్యల నుంచి ఎలా బయటపడగలరు ఆ పద్ధతి ఇవ్వడానికి ప్రయత్నం. అందులో భాగంగానే ఇలాంటి గ్రామాలను ప్రారంభిస్తున్నాం. వచ్చిన వాళ్ళందరికీ ఈ భగవత్ చైతన్యాన్ని, భగవద్భక్తిని, ఆత్మజ్ఞానాన్ని అందించడానికి, అది గ్రంథ రూపంలో కానీ, ప్రవచన రూపంలో కానీ, ప్రసాద రూపంలో కానీ ఏదో విధంగా వాళ్ళకి అందించడానికి ఈ ప్రయత్నం, ఇలాంటి గ్రామాలు స్థాపించి. అయితే ప్రతి ఒక్క యుగానికి యుగధర్మం వేరు, భగవంతుని పొందే మార్గం వేరు. కృతే ధ్యాయతో విష్ణు, కృతయుగం అంటే సత్యయుగంలో విష్ణు మీద ధ్యానించడం ద్వారా భగవంతుడు పొందగలిగేవారు. త్రేతాయాం యజతో మకై, త్రేతాయుగం అంటే అప్పుడు భగవంతుడు పొందే మార్గం ఏంటంటే పెద్ద పెద్ద యజ్ఞయాగాదులు చేసి భగవంతుడు పొందగలిగేవారు. ద్వాపరే పరిచర్యాయం, ద్వాపర యుగంలో పెద్ద పెద్ద మందిరాలు నిర్మించి అర్చ విగ్రహ సేవ ద్వారా భగవంతుడు పొందగలరు. కానీ కలియుగంలో ఏం చెప్పారంటే కలో తద్ హరికీర్తన, కలియుగంలో హరినామ సంకీర్తన ద్వారానే భగవంతుడు పొందగలం. మీరు అన్నమాచార్యులను చూడండి, రామదాసుని చూడండి, పురంధరదాసు, కనకదాసు అందరూ చేసింది హరినామ సంకీర్తన. అయితే కలియుగానికి సంబంధించిన ఒక ఉపనిషత్తు ఉంది, దాన్ని కలిసతర్ణ ఉపనిషత్తు అంటారు. అందులో బ్రహ్మదేవుడిని నారదముని అడుగుతాడు, కలియుగంలో అందరూ ప్రజలు ఏదో చీకులు చింతలతో ఉంటారు, సమస్యలతో ఉంటారు, వాళ్ళకి ఏదైనా ఉద్ధరించే మార్గం చెప్పండి అని. ఇప్పుడు మనం కలియుగంలో ఉన్నాం కాబట్టి ఎవరు చీకులు చింతలు లేని వాళ్ళు ఎవరున్నారు? ఒక్కసారి ఆలోచించండి. మీరు మీ బంధుమిత్రులతో కలుస్తారు, మొదట ఏం ప్రశ్న అడుగుతారు? ఎలా ఉన్నారని కదా.
ఇలా ఉన్నారు.
జవాబు ఏమొస్తుంది? బాగున్నామని వస్తుంది కదా. వాళ్ళతో రెండో ప్రశ్న అడగండి రేపటి నుంచి, నిజంగా మీరు బాగున్నారా అని. ఏమంటారు? ఏం బాగోవు, ఈ ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు, లేకపోతే ఏదో సమస్య చెప్తున్నారు, ఉద్యోగ సమస్యలు, అదే కదా. ఎవరు సమస్యలు లేకుండా ఉండలేరు. అయితే ఈ సమస్యల నుంచి తప్పించుకునే మార్గం ఏంటి కలియుగ ప్రజలకి అని ఎప్పుడైతే నారదుడు అడుగుతాడో బ్రహ్మ ఏమని చెప్తారంటే ఒక మంత్రాన్ని వినిపిస్తారు.
ప్రతి ఒక్కరి సమస్యలు.
ఏమంటే హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే అనే మంత్రాన్ని వినిపించి కింద బ్రహ్మ ఏం చెప్తారంటే ఇతి షోడశకం నామ్నాం కలికల్మషనాశనం నాతో పరతరోపాయ సర్వవేదేషు దృశ్యతే. ఏమంటారంటే మీద చెప్పబడిన 16 పదాల మహామంత్రం అనేది కలికల్మష నాశనం, కలియుగంలో ఉన్న అన్ని సమస్యలకి కల్మషాలకి పరిష్కార మార్గం. నాతో పరతరోపాయ, ఇంకొక ఉపాయం కలియుగ ప్రజలకు లేదు. సర్వవేదేషు దృశ్యతే, అన్ని వేదాల తాలూకు సారం ఈ మహామంత్రం అని చెప్పారు. ఎవరైతే ఈ మహామంత్రాన్ని జపిస్తారో వాళ్ళకి అంత సమయంలో భగవంతుడి యొక్క స్మరణ వచ్చే అవకాశం ఉంటుంది. వాళ్ళు వచ్చే జన్మలో వైకుంఠానికి వెళ్ళగలరు, నిత్యమైన లోకానికి, నిత్యమైన కుటుంబానికి, నిత్యమైన శరీరాన్ని పొందగలరు. అది పొందాలంటే మేము అందరికీ ప్రపంచవ్యాప్తంగా ఉన్న వాళ్ళందరికీ ఒక మాల ఇస్తాం. ఇలాంటి మాల ఉంటుంది. దీనికి ఏమి నియమ నిబంధనలు లేవు. ఎవరైనా ఈ నామాన్ని జపించవచ్చు, ఏ సమయంలో జపించవచ్చు. దీనికి ఏమి నియమ నిబంధనలు లేవు, ఏమి దోషాలు లేవు. దీంట్లో 109 పూసలు ఉంటాయి. ఈ ఏదైతే ముడి వేశారో ఆ పూస 109వది, దాని మీద నామాన్ని జపించాం. మిగతా 108 పూసల మీద నామాన్ని జపిస్తాం. ఈ నామాన్ని జపించడానికి ఈ చూపుడు వేలు వాడం, ఎందుకంటే అందరూ చూపిస్తాం కాబట్టి దూషితమైనది. ఈ మధ్య వేలు మీద ఏదైతే ముడి వేశారు కదా, దాని పక్క పూస ఈ మధ్య వేలు మీద పెట్టండి, బొటన్ వేలుతో పట్టుకోండి. ఈ మంత్రాన్ని కొంచెం గట్టి చెప్పాలి, మీ చోట్ల పడాలి. ఎలా అంటే హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే అని ఒక పూసను మీ వైపు నడపండి. మళ్ళా రెండో పూసను పట్టుకోండి, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే అని రెండో పూసను నడపండి. అలాగా ఈ 108 పూసలు నడపడానికి మీకు 10 నిమిషాల కంటే ఎక్కువ సమయం పట్టదు. ప్రతిరోజు 10 నిమిషాలు భగవంతుడికి ఈ నామాన్ని జపించడానికి ఉపయోగించండి. జీవితంలో మార్పు చూడండి. దీనికంటే ఉన్నతమైన దీనికంటే ఉన్నతమైన ప్రయోజనం ఇచ్చే ఇంకా ప్రక్రియ అనేది లేదు. దీనికంటే ఉన్నతమైనది. దీనికోసం ఇలాంటి సంచి కూడా ఇవ్వబడుతుంది. ఇందులో సంచిలో మాల పెడతాం. ఈ చూపుడు వేలు ఇందులో తీసి బయట పెట్టే అవకాశం ఉంది. లోపల నామాన్ని జపించండి. నామాన్ని జపించిన తర్వాత ఇది గోడకి ఎక్కడైనా మేక్కి తగిలించవచ్చు. ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశస్తులు ఈ నామాన్ని జపిస్తున్నారు. మీరు చూసారంటే అమెరికా, రష్యాలో కావాలంటే యూట్యూబ్లో కొట్టండి, ఇస్కాన్లో అందరూ ఈ నామాన్ని జపిస్తారు. అంతే, అంత అద్భుతమైన మంత్రం ఈ మంత్రం. అందరూ చేయండి, చాలా లాభాన్ని పొందుతారు. తర్వాత భగవద్గీత యథాతథం అనేది ప్రతి ఒక్కరి ఇంట్లో ఉండాలి. అది లేకుండా ఎలా మీరు చెప్పగలరు మనం సనాతన ధర్మానికి చెందిన వాళ్ళని? మీ తాలూకు గ్రంథం మీ దగ్గర లేదు. అందువలన దీన్ని చదవడం కూడా ప్రారంభించాలి. అది ఏదో రిటైర్మెంట్ తర్వాత చదివే గ్రంథం కాదు. అంత అద్భుతమైన గ్రంథం మనం విడిచిపెట్టేసాం, మనం చదవట్లేదు. అది చదివితే మన తాలూకా అన్ని సమస్యలకి పరిష్కార మార్గం తెలుస్తుంది. హరే కృష్ణ.
మీకు నా వీడియో నచ్చిందని అనుకుంటున్నానండి. వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ లైఫ్ ఆఫ్ గోదావరిని సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ ఇంకా ఇలానే ఉంటుందని ఆశిస్తున్నాను. మీ Life of godarodu.